A P pension A P పెన్షనర్లకు బిగ్ న్యూస్. గెట్ రెడీ. Andhra Pradesh pension pension పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన నవీకరణను విడుదల చేసింది. నిజానికి ఈ అప్డేట్ కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అది వచ్చింది. తెలుసుకుందాం. పింఛను పంపిణీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం. ఇందులో మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈసారి కొత్తగా ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వం ద్వారా పింఛను విడుదల చేస్తున్నారు. రెండు, ఈసారి పింఛను ఏడు వేల రూపాయలు. మూడు, ఈసారి పింఛను ఎవరు ఇస్తారనేది కూడా ముఖ్యమైన అంశం. వాలంటీర్లు లేదా అధికారులు ఇచ్చారా? దాని తాజా అప్డేట్ని చూడండ. ఏపీలో ఎలాంటి సమస్యలు లేకుండా పింఛన్ పంపిణిక చర్యలు తీసుకోవాలని ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్నారై శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. అదేమిటంటే, ఈసారి కూడా అధికారుల ద్వారానే పింఛన్ వస్తోంది. అంటే వాలంటీర్లు ఇవ్వరు. అంటే బ్యాంకు ఖాతాల్లో డిపాజిట్ చేసుకునే వెసులుబాటు ఉంది. లేదంటే హోమ్ డెలివరీ సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు స్వయంగా ఇంటింటికి వచ్చి పింఛన్ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అందువల్ల పింఛనుదారులు తమకు కావలసినవి ఇవ్వబడినట్లు భావించవచ్చు. అయితే వాలంటీర్ల సేవలను దీనికోసం వినియోగించుకుంటారా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. ఈసారి రూ. ఏడు వేలు పింఛన్ ఇస్తారా లేదా అన్న ప్రశ్నకు కూడా ప్రభుత్వం సమాధానం చెప్పింది. పెంచిన పింఛను రూ. నాలుగు వేలు ఏప్రిల్, మే, జూన్ బకాయిలు నెలకు ఒక వెయ్యి రూపాయలు రూ. మూడు వేలు జూలై రూ. ఏడు వేలు చెల్లించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఒకటి కాబట్టి జూలై ఒకటిన లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో ఏడు రూపాయలు వేలు జమ అవుతాయని ఆశించవచ్చు లేదా మీ ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వవచ్చు. మీరు ఎలా సంపాదించినా జీతం పొందడం ముఖ్యం. వాటి కోసం లబ్ధిదారులు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం మరో మాట కూడా చెప్పింది. పింఛనుతోపాటు కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామన్నారు. కాబట్టి పింఛనుదారులు కూడా ఈసారి పాస్ పుస్తకం తీసుకోవాలి. మర్చిపోవద్దు, ఎందుకంటే ఇక నుంచి ప్రతి నెలా పింఛన్ ఇస్తాం అని పాస్బుక్లో రాసుకుంటారు. ఆధారాలు ఇచ్చారు. ఈ పుస్తకం తీసుకోకపోతే పింఛన్ రావడం కష్టమవుతుంది. కాబట్టి ఏదైనా సందర్భంలో పింఛన్తో పాటు పాస్